నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనం వైశాఖ పురాణాన్ని పారాయణం చేసుకుంటున్నాము. అందులో 20వ అధ్యాయాన్ని మనం సంపూర్ణం చేసుకున్నాము. ఈరోజు 21వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. ఇది నారద మహర్షి అంబరీషునితోని చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, పూర్వకాలంలో శృతదేవముని శృతకీర్తి మహారాజుకు చెప్పిన విధంగా నేను నీకు తెలియజేస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఈ వైశాఖ మాసం యొక్క విశిష్టతను ఆచరించడము ఎంత విశేషమైనదో తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మనకు 20వ అధ్యాయంలో శృతదేవముని ఒక పాంచాల రాజు ఈ వైశాఖ మాసాన్ని ఆచరించి ఎటువంటి ఫలితాన్ని పొందిండు అనేది తెలియజేసిండు. అందులో తర్వాతి కథను ఈ అధ్యాయంలో కొనసాగిస్తూ ఉన్నాడనమాట. అయితే ఆ విధంగా ఆ వృత్తాంతంలో పాంచాలరాజు శ్రీహరి పాంచాలరాజుకు ఆయన చేసిన వైశాఖ మాస వ్రతానికి సంతోషించి చక్కగా దర్శనమిచ్చాడు. అప్పుడు అతను నమస్కరించి ఆనంద బాష్పాలు విడుస్తూ సర్వజగాలను పావనం చేయు గంగానది పుట్టుకకు కారణమైన ఆ శ్రీహరి పాదాలను చక్కగా కడిగి ఆ పవిత్ర పాదములను కడిగిన పవిత్ర జలాలను తలపై చల్లుకొని విలువైన వస్త్రాలు, ఆభరణాలు, గంధపుష్పాదులు, పుష్పమాలలు, ధూపాలు, అమృతప్రాయమైన ఎన్నో నివేదనలు, తన శరీరము, తన ధనము, తన సర్వస్వాన్ని శ్రీహరికి సమర్పించుకున్నాడట. అంత భక్తితో చేసిండనమాట పూజ. ఈ ధనాలు ఇవన్నీ ఏం చేసుకుంటాడండి శ్రీహరి? ఆయన ఇచ్చినయే కదా. మనము భక్తితో వాటిని సమర్పించుకోవాలి. మన హృదయాన్ని ఆ పరమాత్ముడి యొక్క పాదాల వద్ద ఉంచి నమస్కరించుకోవాలి. అది సర్వస్వాన్ని శ్రీహరికి సమర్పించుకున్నాడనమాట ఆ విధంగా. అయితే ఈ సాటి లేని వాడైన శ్రీ మహావిష్ణువును స్తుతించాడు. ఏమని స్తుతించాడు? అది చాలా పరమ పవిత్రమైన స్తుతి. ఆ స్తుతిని చదివిన వాళ్లకు ఇక ఏది కోరిన కోరికలు నెరవేరడమే కాదు, ఈ పాంచాల రాజు ఏ విధంగా అయితే చక్కగా ఇహలోక సుఖాలను అన్నిటినీ, అధికారాన్ని, రాజ్యాన్ని అన్నిటినీ పొంది సుఖించి ఆనందించి చివరికి ముక్తి పొందిండో ఆ విధంగా ముక్తి పొందుతారట. అంత చాలా అర్థవంతమైన స్తుతి అన్నమాట. ఇది ముందు స్తుతిని చదువుదాము, తర్వాత దాని యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. తర్వాత దీనికి ఇది చదవడం వల్ల, చదివిన వల్ల, మన వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడో స్వయంగా శ్రీ మహావిష్ణువే పాంచాల రాజుకు తెలియజేసిన దాన్ని మనము ఈరోజు వినబోతూ ఉన్నామంటే ఎంత అదృష్టం, ఎంతో అదృష్టం ఉంటే కానీ మనము దీన్ని వినలేము. కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతోని ఆ శ్రీమన్నారాయణ్ణి తలుచుకుంటూ దీన్ని విని చక్కగా శ్రీమన్నారాయణి అనుగ్రహాన్ని పొందండి. యన్మాయయా తత్వవిదుత్తమా జనాః విమోహితా విశ్వసృజామదీశ్వరం ముహ్యంతి మాయా చరితేషు మూఢా గణేషు చిత్రం భగవద్విచేష్టితం అనీహయేతే బహదైక ఆత్మనా సృజత్యవత్యతివ సజ్జతేప్యధా సమస్తదేవాసురసౌఖ్య దుఃఖప్రాప్తై భవాన్ పూర్ణమనోరథోపి తత్రాపి కాలే స్వజనాభిగుప్తైభిర్భర్షిత సత్వం ఖిల నిగ్రహాయ తమోగుణం రాక్షసబంధనాయ రజోగుణం నిర్గుణ విశ్వమూర్తే దిష్ట్యాధంగ్రిః ప్రణతాఘనాశన స్థీర్ధాస్పదం హృది ధృతః సువిపక్వయోగైః उत्सिक्तभक्त्युपहृताशया जीवभावाः प्रापुर्गतिं तव पदस्मृतिमात्रतो ये भवाख्यकालोरगपाशबन्धः पुनः पुनर्जन्म जरादिदुःखैः भ्रमामि योनिष्वमामाखु भक्ष्यवत् प्रवृद्धतर्षस्तव पादविस्मृते। सूनं न दत्तं न च ते कदाश्रुता न साधनो जातु मयासि सेविताः। तेनारिभिर्धिन्त्य परार्ध्य लक्ष्मीर्वनं प्रविष्टः स्वहरुह्यगुं स्मरन् स्मतौ च तौ मां समुपेत्य दुःखात् सम्बोधयां चक्रतुरार्तबन्धु। वैशाखधर्मे श्रुतिचोदितैः शुभैः स्वर्गाववर्गादि उमर्दहेतुभिः तद्बोधते हं कृतवान् समस्तान् शुभावहान् माधवमासधर्मान्। तस्मादभून्मे वरमहाप्रसादः तेनाखिलाः सम्पदवोर्जिता इमाः। नाग्निर्न सूर्यो न च चन्द्रतारका न भूर्जलङ्खं श्वसनो धवाङ्मनः। उपासितास्तेऽपि हरन्त्यमञ्चिराद्विपश्चितो घ्नन्ति मुहूर्तसेवया। यन्मन्यसे त्वं भवितापि भूरिशः त्यक्तेशनान् त्वद्बतन्यस्तचित्तान्। समस्त्वतन्त्राय विचित्रकर्मणे नमः परस्मै सदनुग्रहाय। तन्माययो मोहितोऽहं गुणेषु दारार्धरूपे భ్రమ్యామ్యనర్ధదృక్. త్వత్పాదపద్మే నతిమూలనాశనే సమస్తపాపాపహరే సునిర్మలే సుఖేచ్ఛయానర్థవిధానభూతై సుతాత్మదారైర్మమతాభియుక్తः न క్వాపి నిద్రాం లభతే న శర్మ ప్రవృద్ధతర్షः. పునరేవ తస్మిన్ లబ్ధ్వా దురాపం నరదేవ జన్మత్వం యత్నతః సర్వపుమర్ధహేతుః. పదారవిందం న భజామి దేవనం మూఢచేతా విషయేషు లాలసః. కరోమి కర్మాణి సునిష్ఠితః నన్ ప్రవృద్ధతర్షः తదపేక్షయా దద్. పునశ్చ భూయామహ మధ్య భూయామిత్యేన చింతాశతలోలమానసः. తదైవ జీవస్య భవేత్ కృపా విభో దురంతశక్తేస్తవ విశ్వమూర్తే. సమాగమః స్వాన్మహాతాం హి పుంసాం భవాంబుధిర్యేన హి గోష్పదాయతే. సత్సంగమో దేవ యదైవ భూయాప్తర్హీష దేవేత్య ఇజాయతే మతిః. సమస్తరాజ్యాపగమహిమన్యేహ్య అనుగ్రహం తే మయి జాతమంజసా. యదార్జతే బ్రహ్మసురాసురాధ్యై నివృత్తతర్షైరపి హంసయూధై. ఇతః స్మరామ్యచ్యుతమేవ సాదరం భవాపహం పాదసరోరుహం విభో. అకించన ప్రార్థ్యమమందభాగ్యదం న కామయేన్వత్తవ పాదపద్మాత్. అతో న రాజ్యం న సుతాధికోశం దేహేన శశ్వత్పతతారజో భువా. భజామి నిత్యం తదుపాసితప్యం పాదారవిందం మునిభిర్వచింత్యం ప్రసీద దేవేశ జగన్నివాసం. స్మృతిర్యదా స్యాత్తవ పాదపద్మే శక్తిः సదా గచ్చతు దారకోశ పుత్రాత్మచిహ్నేషు గణేషు మే ప్రభో. భూయాన్మనః కృష్ణః పదారవిందయో వచాంసి తే దివ్యకథానువర్ణనే. నేత్రే మమే తేన విగ్రహే క్షణ శ్రోత్రే కథాయాం రసనాత్వదర్పితే. మృణంచ త్వత్పాదసరోజసౌరభే త్వద్వక్తగంధాది విలేపనే సకృత్ స్యాతాంచ హస్తౌ తవ మందిరే విభో సమ్మజ్జనాదౌ మమ నిత్యదైవ. కామశ్చ మే స్యాత్త వనత్కథాయాం బుద్ధిశ్చ మే స్యాత్తవ చింతనే నిశం. దినాని మేస్తుస్తవ సత్కథోదయై ఉద్గీయమానై మునిభిర్గృహగతై. హీనః ప్రసంగస్తవ మేన భూయాత్ క్షణం నిమేషార్ధమధాపి విష్ణో. న పారమేష్ట్యం న చ సార్వభౌమో న చాపవర్గం స్పృహాయామి విష్ణో. త్వత్పాదసేవాంచ సదైవ కామయే ప్రార్థ్యాంత్రిశ్రియా బ్రహ్మ భవాదిభిः సురై
అని ఈ విధంగా ఈయన స్తుతించాడు. ఎవరు? పాంచాల రాజు. ఇట్లా ఈ స్తుతిని అంటే అప్పటిదప్పుడు ఆయన ఈ విధంగా స్తుతించింది చాలా అర్థవంతమైన శక్తివంతమైనది అనమాట. అంటే కొన్ని మంత్రాలు ఉంటాయి, వాటి చదివినప్పుడు మనకు ఫలితం తప్పకుండా కలుగుతుంది కదా, అటువంటిది. కాబట్టి దీని యొక్క అర్థాన్ని కూడా మనకు ఈ పురాణ పారాయణంలో విశేషంగా చెప్పబడింది. కాబట్టి దీని అర్థాన్ని కూడా మనము చదువుకుని ఆ పుణ్యాన్ని సంపాదించుకుందాం. స్వామి, నీవు దేని యందును ఆసక్తుడవు కావు, ఏదియు అంటని వాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడవు. నీ మాయకు లోబడిన తత్వవేత్తలు సృష్టికర్తలు ఎరుగు విషయము అజ్ఞానవంతులకు తెలియక అజ్ఞానవంతులవుతూ ఉన్నారు. తత్వ విధులను మాయాచరితములైన గుణములయందు చిక్కుకొని విచిత్రమైన భగవంతుని చేష్టలు ఎరగక కోరిక లేని ప్రభువా, దీనినంతయు సృష్టించిన వాడవు నీవొక్కడవే. ఈ ప్రపంచము సృష్టించిన వాడవు నువ్వే, రక్షించేవాడవు నువ్వే, నశింపజేయువాడవు కూడా నీవొక్కడివే. స్వామి, నీవు కోరికలన్నీ తీరినవాడవు అయినను దేవాసురులకు సుఖదుఖాలను కలిగించుటకై సత్వగుణమునంది శిష్టరక్షణకు అవతరిస్తూ ఉంటావు. తమోగుణమున దుష్టులను శిక్షిస్తావు, రజోగుణమున రాక్షసులను నిగ్రహిస్తావు. దైవవశమున నీ పాదము నమస్కరించి వారి పాపములను పోగొట్టును. హృదయమున భావన చేసినచో శుభయోగములకు పరిపాకము కలిగించు తీర్థమగుతున్నది. ఈ విధంగా స్వామి, గర్వము భక్తి వీనికి లోబడిన జీవులు నీ పదములను సేవించినను సంసారము పుట్టుక అను కాలసర్పము బంధమునకు లోబడి పునర్జన్మాది దుఃఖములను పీడింపబడుతూ ఉన్నారు. చూడండి, గర్వము ఉంటే నేనును ఇట్టివాడనై ఇంటింటికి తిను ఎలుకలు ఉన్నట్టు నేను కుటుంబ సభ్యులకు కట్టుబడి నీ పాదభక్తిని మరిచి స్తుతి చేయక జన్మయందును పునర్జన్మాది దుఃఖములను పెంచుకొనుచున్నాను. ఏమియు దానం చేయలేదు, నీ కథలను వినలేదు, ఉత్తముల సేవ చేయలేదు. ఇందువల్ల శత్రువులు నా రాజ్యము ఆక్రమించి వనవాసినైన గురువులను స్మరించి తిని ఆర్ధబంధువులకు వారు నా వద్దకు వచ్చి ప్రబోధము చేసినారు, నా దుఃఖాన్ని పోగొట్టినారు. ధర్మార్థకామ మోక్షాలను స్వర్గమును కలిగించు వైశాఖ వ్రత ధర్మాలను వారు బోధించగా నేను వారు చెప్పిన శుభకరమైన వైశాఖ ధర్మాలను ఆచరించి అందువలన నాకు సర్వోత్తమమగు శ్రీహరి అనుగ్రహం కలిగింది. అందువలన ఉత్తమ సంపదలు అధికముగా కలిగినవి. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు, ఆకాశము, వాయువు, మాట, మనస్సు మున్నగువాన్ని సేవించలేదు.
ఇవన్నీ కూడా మరి నేను వైశాఖ వ్రతమున శ్రీహరికి మాత్రమే ధ్యానించాను, సూర్యాదులను ఉపాసించలేదు. అవి అన్నీ స్థిరములు కావు. అన్నిటినీ ఈషణత్రయమును విడచి నీ పాదాలను ఒక ముహూర్త కాలము సేవించిన కోరిన కోరికలు తీరుతాయి. మరి స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికి లోబడిన వాడవు కావు, విచిత్రమైన కర్మలను చేయిస్తావు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను నీ మాయకు లోబడి భార్యాపుత్రులు రాజ్యము మున్నగు పనికి మాలినవని అందు ఆసక్తుడనైతిని. మరి మొట్టమొదటి కర్మ దోషమును పోగొట్టి సర్వపాపాలను హరించునట్టి నిర్మలమైన నీ పాదపద్మాలుండగా నేను సుఖము కావాలనుకొని మమకారమునకు లోబడి అనర్థమునే కలిగించు భార్య మున్నగు కోరికలను పీడింపబడ్డాను. స్వామి, ఎచటకు సుఖనిద్ర లేదు, శుభము లేదు, సుఖాభిలాష పెరుగుచున్నది. దుర్లభమగు మానవ జన్మ ఎత్తి నీవే సర్వపురుషార్థ కారణమని తెలుసుకోలేకపోతిని. నీ మహిమ నెరుగజాలని సుఖాసక్తుడనై నేను నీ పాదపద్మములను సేవింపజాలక మూఢచిత్తుడనై సుఖాభిలాషను పెంచు కర్మలను శ్రద్ధతో చేసినాను. ఏమియును ఎవరికి ఇచ్చుట లేదు. స్వామి ప్రభు పరమాత్మ వయగు నీ సేవను మరల మరల చేయవలనను ఉన్న ఆసక్తి మాత్రమే విశ్వమూర్తిని సర్వశక్తిమంతుడవగు నీ దయ మాయందు ప్రసరిస్తుంది. మరి సత్పురుషుల సందర్శన భాగ్యం కలిగినచో సాగర భయంకరమైన సంసారము గోవు పాదమంత చిన్నది అవుతుంది. అంతేకాదు, దైవమగు నీయందు భక్తి భావం కలుగుతుంది. ప్రభు, నీ రాజ్యమంతయు పోవుట మంచిదే అని అనుకొంచున్నాను. బ్రహ్మాది దేవతలు నిరీహులగు మునులు పొందగలిగిన నీ అనుగ్రహము పొందే అవకాశం నాకు కలిగింది. స్వామి అచ్యుత, నీ పాద పద్మంనే విడవక స్మరిస్తున్నాను. నీ పాదములు దీనులను ప్రార్థింపదగినవి, అనంత భాగ్యమునిచ్చునవి. కాబట్టి నీ పాద పద్మాలను తప్ప మరొకదాన్ని స్మరించను.
కావున రాజ్యము, పుత్రులు మున్నగు అన్ని ధనమును, అశాశ్వతమైన దేహమును కోరుతాయి. మరి మునులంతటి వారు కోరదగిన నీ పాదాలనే నేను కోరుకుంటూ ఉన్నాను. జగన్నాథ, ప్రసన్నుడవగు, నీ పాద పద్మ స్మృతి నన్ను విడవకుండా చూడు. నీ పాదములయందు ఆసక్తి, భార్యాపుత్రాదులందు అనాసక్తి కలిగేటట్టు చేయి నాకు. ప్రభు, నా మనసు శ్రీకృష్ణ పాదారవిందములయందుండుగాక. నా మాటలు శ్రీకృష్ణ కథానువర్ణనము ప్రవర్తించుగాక. నాయీ నేత్రములు నిన్ను నీ రూపమును చూచుగాక. నాయీ చెవులు నీ కథలు మాత్రమే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక. నా ముక్కు నీ పాద పద్మ గంధమునే వాసన చూచుగాక. నీ భక్తులకు పూసిన గంధమునే వాసన చూసుగాక. స్వామి, నా హస్తములు నీ మందిరమును ఊడ్చుట మొదలగు పనులకు చేయుగాక. నా పాదములు నీ క్షేత్రములున్న చోటకు, నీ కథలు చెప్పుకొని చోటకు మాత్రమే వెళ్ళుగాక. నా శరీరము నీకై నమస్కారము చేయుటలో నిమగ్నమగుగాక. నీ కథలు వినుటయందే నాకు కామము కోరికలు కలుగుగాక. నా బుద్ధి నీ చింతనమునందు ఆసక్తి కలుగుగాక. నీ కథలను తలుచుకొనుటలో దినములు నాకు గడుచుగాక. నీ ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణను వినుటచే గడుచుగాక. నీ ప్రసంగము లేని క్షణమైనను గడవకుండుగాక. మరి ప్రభు, బ్రహ్మ పదవి అక్కరలేదు, చక్రవర్తిత్వము కలదు, మోక్షమును కోరుతున్నాను. నీ పాద సేవను మాత్రమే కోరుతాను, నాకేమీ అక్కర్లేదు. నీ పాద సేవను లక్ష్మీదేవి, బ్రహ్మ మున్నగు వారు కోరుతారు, కానీ వారికి నీ పాదసేవ సులభం కాదు. వారికి దుర్లభమైన నీ పాదసేవను మాత్రమే నేను కోరుతూ ఉన్నాను, నాకు అనుగ్రహింపుము అని ఈ విధంగా పాంచాలరాజు చక్కగా శరణాగతి చేసిండు. ఎప్పుడైతే పాదాల సేవను కోరుకుంటున్నామో అది శరణాగతి అంటారు. ఆ విధంగా పాంచాలరాజు చేత స్తుతించబడిన శ్రీమన్నారాయణుడు చాలా సంతోషించి చక్కగా విచ్చిన పద్మముల వలనున్న కన్నులతోని ప్రసన్నుడై అని చక్కని చూపులతోని చల్లని చూపుతోని చూస్తూ మేఘ గంభీర స్వరంతో ఈ విధంగా చెప్పిండట. నాయనా, నీవు నా భక్తుడవని, కోరికలు కల్మషము లేనివాడవని నాకు అర్థమైంది. అందుకే దేవతలకు పొందరాని వరాన్ని నీకిస్తున్నాను. 10,000 సంవత్సరాలు దీర్ఘాయువు పొంది సర్వసంపదలను పొందు. నీకు నాయందు నిశ్చలమైన భక్తి ఉంటుంది, తుదకు ముక్తి పొందుతావు. నీవు చేసిన ఈ స్తుతితో నన్ను స్తోత్రం చేసిన వారికి సంతుష్టుడనై భుక్తిని ముక్తిని ఇస్తాను, సందేహం లేదు. నేను నీకు ప్రసన్నుడనై ప్రత్యక్షమైన దినము అక్షయ తృతీయ తిథి సార్థక నామమై ఉంటుంది. నన్ను స్తుతించిన నా భక్తులకు అక్షయంగా ఇస్తాను సంపదలను అన్నిటినీ కూడా. భక్తిపూర్వకంగా కాకున్నను బలవంతం వలననైనా మొహమాటం వలనైనా ఏదో ఒక కారణమున వైశాఖ స్నానాధికాలు చేసిన వారికి కూడా భుక్తిని ముక్తిని ఇస్తాను నేను. ఎందుకు అంటే ఈ అక్షయ తృతీయ యందు పితృదేవతలకు శ్రాద్ధం నిర్వహించినచో వారికి వంశాభివృద్ధి అనంత పుణ్యం కలుగుతుంది. ఈ అక్షయ తృతీయ తిథి మిక్కిలి ఉత్తమమైనది, దీనికి సాటి అయిన తిథే లేదు. ఈనాడు చేసిన సత్కార్యము, పూజ, దానము చిన్నదైనను అక్షయ ఫలాలను ఇస్తుంది. కుటుంబము గల బ్రాహ్మణునకు గోదానం ఇచ్చినచో వానికి సర్వ సంపదలను వర్షించి ముక్తినిస్తాను. సమస్త పాపాలను పోగొట్టే వృషభ దానమును చేసిన వారికి అకాల మృత్యువే కాదు, కాలాంతర్గతంగా వచ్చే మృత్యువును కూడా పోగొట్టి దీర్ఘాయుర్దాయాన్ని ఇస్తాను. వైశాఖ వ్రతంను దాన ధర్మములను యథాశక్తిగా చేసిన వారికి జన్మ, జర, మృత్యు, వ్యాధి భయాలను, సర్వపాపాలను పోగొడతాను. వైశాఖ మాసంలో చేసిన పూజ, దానము మున్నగు అని వల్ల సంతోషించినట్టుగా ఇతర ఏ మాసములందు చేసిన పూజాధికాలకు కూడా నేను సంతోషపడను. వైశాఖ మాసమునకు మాధవ మాసము అని పేరు దీనికి. మరి అటువంటి ఉత్తమమైన మాసము ఇది. వైశాఖ వ్రతమును దానాదులు ఆచరించేవాడు తపస్సులకు, సాంఖ్య యోగాలకు, యజ్ఞాలు చేసిన వాళ్ళకు కూడా సాధ్యం కానీ నా సాన్నిధ్యాన్ని పొందుతారు.
ప్రాయశ్చిత్తమే లేని వేలాది మహాపాపాలు చేసిన వారైనా సరే వైశాఖ వ్రతం ఆచరిస్తే పాప క్షయమవుతుంది, అనంత పుణ్యాన్ని కలుగుతుంది. నా పాదస్మరణనే వారికి రక్షిస్తుంది. పాంచాల మహారాజు, నీ గురువులు చెప్పిన దాన్ని అడవిలో ఉన్నా కూడా నువ్వు భక్తి శ్రద్ధలతో ఆచరించి నాకు ప్రీతిపాత్రుడవయ్యావు. కావుననే నేను ప్రసన్నుడనై ప్రత్యక్షమయ్యాను, నీకనేక వరములను ఇచ్చినాను అని చెప్పి శ్రీహరి చక్కగా అనుగ్రహించి అంతర్ధానమైనాడట. అందరూ చూస్తుండగానే వాళ్ళ బంధువులు అందరూ కూడా. అట్లా పాంచాల రాజును శ్రీహరి అనుగ్రహానికి పాత్రుడైండు. ఇట్లా మిక్కిలి ఆనందపడ్డాడు. ఇంకేముంటారండి ఆనందం కాకుంటే శ్రీహరి ప్రత్యక్షమై వరాలు ఇచ్చినప్పుడు. కాబట్టి శ్రీహరి పైన ఇంకా నిశ్చలమైన భక్తితో పెద్దలను గౌరవిస్తూ చిరకాలము ధర్మపూర్ణంగా రాజ్యాన్ని పాలించాడట. శ్రీహరిని తప్ప మరెవరినీ ప్రేమించలేరు, గౌరవించలేదట. భార్యాపుత్రాదుల కంటే శ్రీమన్నారాయణనే తనకు కావలసిన వాడుగా నమ్మి సేవించాడట. మరి భార్యాపుత్రులు, పౌత్రులు, బంధువులు, పరివారము అందరితోని కలిసి వైశాఖ మాస వ్రతాన్ని ఆచరిస్తూ చక్కగా దాన ధర్మాలు చేస్తూ చిరకాలము సర్వసుఖ భోగాలను అనుభవించి తుదకు శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందిండట. ఇటువంటి ఉత్తమమైన ఈ కథను విన్నా వినిపించినా సర్వపాప విముక్తులై శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుతారు అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు చెప్పాడని. ఈ విధంగా నారదుడు అంబరీష మహారాజుకు వైశాఖ మహిమను వివరించాడు. ఇది 21వ అధ్యాయము సంపూర్ణం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ.